Welcome to D Y news.
Alluri జిల్లా అరకులోయ ఎన్నికల పనులను పరిశీలించిన కలెక్టర్ సునీత. అరకులోయ ఎంఆర్ఓ కార్యాలయం పరిసరాల్లో జరుగుతున్న ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లను అల్లూరి జిల్లా కలెక్టర్ సునీత ఈరోజు పరిశీలించి అధికారులకు తగు సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో అన్ని చోట్ల ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు చర్యలు తీసుకుంటామని, ఎక్కడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం లేదని అన్నారు.
ఎన్నికల ఏర్పాట్ల సందర్భంగా ఈరోజు అరకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అయినటువంటి తహసీల్దార్ ఆఫీసర్ సందర్శించడం జరిగింది. ఇందుకు ముందు జరిగినటువంటి ఎన్నికల అనుభవం దృష్ట్యా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను మేము ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా పోలింగ్ పార్టీస్కి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ పోలింగ్ మెటీరియల్ కానివ్వండి, అదేవిధంగా స్టాటరీ, నాన్ స్టాటరీ మెటీరియల్ లేదా ఈవీఎంస్ వారికి అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సిబ్బందిని కూడా సిద్ధం చేయడం జరిగింది. సంబంధిత సెక్టర్ ఆఫీసర్స్కి కూడా ఒక గైడెడ్ టూర్ ఏర్పాటు చేసి ఏ మెటీరియల్ ఎక్కడ ఇస్తారనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఫార్దెస్ట్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నటువంటి ప్రాంతాలను ముంచింగిపుట్టు కానివ్వండి, లేకపోతే అనంత అనంతగిరి వీరికి ముందు జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారిని ముందుగా ఇక్కడ నుంచి తరలించి ఏర్పాటు చేయడానికి కూడా ప్లాన్ చేయడం జరిగింది. తద్వారా వారు చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది కాబట్టి వారు వీలైనంత తొందరగా ఆయా పోలింగ్ స్టేషన్స్ చేరుకోవడం, అక్కడ ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది.